హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో అయితే మీతో ఒక చిన్న విషయం అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. present అయితే mumps అని పిల్లలకి బాగా ఇన్ఫెక్షన్ అయితే అవుతున్నాయి కదా, అదే చంపలమ్మ అంటారు కదా. మనం ఇలాంటివి ఏమైనా ఉంటే వెంటనే మనం ఏం చేస్తాం అంటే హోమ్ రెమెడీస్ అయితే స్టార్ట్ చేస్తాం కదా. అలా హోమ్ రెమెడీస్ స్టార్ట్ చేయడం బెటరే, కానీ అంతకంటే ముందు అయితే మనకు దగ్గరలో ఉన్న డాక్టర్కి అయితే ఒకసారి చూపించండి. ఎందుకంటే స్కిన్ కానీ లేకపోతే ఇంకెక్కడైనా వచ్చిందనుకోండి, ఫస్ట్ మనం హోమ్ రెమెడీస్ ట్రై చేసి లేకపోతే వన్ డేనో 2 డేస్ చూసి ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లి చూపించినా ప్రతి ప్రాబ్లం ఉండదు. కానీ చంపలమ్మ అంటే మనకి ఇక్కడ ఇక్కడ ఉన్నవంతా స్వెల్లింగ్ వచ్చేస్తాయి కదా, దానివల్ల మనం హోమ్ రెమెడీస్ చేద్దాం హాస్పిటల్కి తీసుకెళ్ళకూడదు అలాగ ఉన్నాం అనుకోండి, శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోయి పిల్లలు చాలా ఇబ్బంది అయితే పడిపోతారు. present నేనైతే అదే సిచ్యువేషన్ లో ఉన్నాను. 1 వీక్ నుంచి అయితే పాపకి ఇది చంపలమ్మ అయితే వచ్చింది, చాలా ఇబ్బంది పడిపోతుంది అనమాట. ఏదైనా ఫుడ్ తీసుకోవడం కానీ లేకపోతే వాటర్ తాగడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. మెయిన్ ఏంటంటే ఆల్రెడీ ముందు నుంచే త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్న పిల్లలు కానీ టాన్సిల్స్ ఉన్న పిల్లలు కానీ వాళ్ళకి ఇంకా డేంజరస్ అనమాట. తప్పకుండా అయితే మీరు డే బై డే డాక్టర్ ఎన్నిసార్లు చెప్తే అన్నిసార్లు మీరు పిల్లల్ని అయితే తీసుకెళ్ళండి. నాకు అక్కైతే టాన్సిల్స్ ఉన్నాయి అనమాట, కానీ అది present ఇప్పుడు ప్రాబ్లం ఏ రాలేదు, అప్పుడప్పుడు వస్తుండేది అనమాట. కానీ ఇప్పుడు ఇది వచ్చింది కదా, చంపలమ్మ వచ్చింది కదా, దాని ద్వారా మళ్ళీ ఆ ఇన్ఫెక్షన్ కూడా ఎక్కువై చాలా ఇబ్బంది అయితే పడిపోతుంది. అందుకని present పిల్లల్ని కొంచెం కేర్ఫుల్ గా చూసుకోండి. ఎందుకంటే ఇది ఒకరి నుంచి ఒకరికి వచ్చేది కదా, అందుకనేసి ఇంట్లో ఇంకెవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎవరికైనా సరే స్కూల్లో కానీ ఒకవేళ అపార్ట్మెంట్స్ లో అలా ఉన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల కానీ పిల్లలకు ఉంటే మొహమాటం లేకుండా వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడైతే రావద్దని చెప్పండి. నేను చేసిన మిస్టేక్ అదే. ఆల్రెడీ మా కింద బ్లాక్ లో పాపకు ఉండింది అనమాట. తను ఆడుకోవడానికి వస్తే నేను ఎల్లమ్మా అని చెప్పడానికి మొహమాట పడ్డాను. ఇప్పుడు పాప ఇబ్బంది పడిపోతుంది అనమాట దానివల్ల. అందుకని చెప్తున్నాను, ఒకవేళ మన పిల్లలకి వచ్చినా ఐసోలేట్ అయితే చేయండి. మన పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మిగతా పిల్లలు కూడా అంతే కదండి. ఎవరికైనా ఏ తల్లికైనా అదే బాధ ఉంటుంది. సపరేట్ గా ఫుడ్ చేయడం కానీ, వాళ్ళు తినకపోకుండా ఇబ్బంది పడుతుంటే అది చూడడం కానీ, హాస్పిటల్స్ లో తిప్పడం కానీ, ఇదంతా చాలా ఇబ్బంది అయిన పని. కాబట్టి ఎవరన్నా పిల్లలకి వేరే పిల్లలకున్నా మీరు ఇంటికి రానివ్వద్దు అంటే వద్దమ్మా అని చెప్పేసేయండి. ఎందుకంటే ఒకసారి చెప్పేస్తే అయిపోయింది, కానీ తర్వాత ఏదో మొహమాటానికి పోయి ఇలా ప్రాబ్లం తెచ్చుకున్నాక ఇబ్బంది పడడం చాలా కష్టమైన పని కదా. అలాగే మన పిల్లలకు కూడా అలాంటి ప్రాబ్లం ఉన్నా పంపించమాకండి. ఎవరికైనా అదే బాధ కదండి, అందుకని పంపించమాకండి. లిక్విడ్స్ అవన్నీ ఎక్కువ ఇస్తా ఉండండి. ఏదో ఒకటి క్యాలరీస్ అయితే వాళ్ళ బాడీలోకి అయితే వెళ్ళేలా చూడండి. నాకైతే ఇప్పుడు పాప కొంచెం ఇబ్బందిగానే ఉంది. వీక్ నుంచి అయితే నేను హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఇంక ఈ రోజు కాస్త బెటర్ గా ఉంది. ఆల్రెడీ మొన్న సాటర్డే టెస్ట్లన్నీ చేయించాను. ఇప్పుడు రిపోర్ట్స్ ఇవాళ వస్తాయి. ఆ రిపోర్ట్స్ తీసుకెళ్లి మళ్ళీ డాక్టర్ చూపించాలి, అలాగే ఈఎన్టీ డాక్టర్ చూపించాలి. అలాగే మనం కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. పిల్లలకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం డౌన్ అయ్యామంటే వాళ్ళు కూడా చాలా డౌన్ అయిపోతారు కదా. ప్రతిదీ మన ఓన్ గా మనం చేసుకునేలాగా మనం అయితే ఇంప్రూవ్ అవ్వాలండి. ఎందుకంటే ఎవరో వచ్చి మనకి హెల్ప్, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలనుకోండి ఎవరైనా హెల్ప్ కావాలి, లేకపోతే హస్బెండ్ రావాలి, ఇలాంటి అన్ని పెట్టుకోమాకండి. ఎవరికి ఏది తెలీదు, ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే అన్నీ అర్థమైపోతాయి. నేనైతే ఎంత తిరుగుతున్నానంటే అసలు చెప్పలేను అనమాట. మాకు పీడియాట్రిషియన్ వార్డ్ వేరే వైపు ఉంటది, హాస్పిటల్ వేరే వైపు ఉంటుంది. బ్లడ్ టెస్ట్ కానీ, బ్లడ్ టెస్ట్ తర్వాత ఎక్స్రే కానీ, ఎక్స్రే తర్వాత ఇదేంటి నెక్ అల్ట్రాసౌండ్, అంటే బాగా స్వెల్లింగ్ వచ్చేసింది కదా, నెక్ అల్ట్రాసౌండ్ అని, తర్వాత మళ్ళీ ఈఎన్టీ డాక్టర్ అని, ఈఎన్టీ డాక్టర్ దగ్గర మళ్ళీ పీడియాట్రిషియన్ అని ఇలా తిరుగుతూనే ఉన్నాను. రిపోర్ట్స్ అన్ని ఇవాళ అయితే వస్తాయి. మళ్ళీ ఇప్పుడు తీసుకొని వెళ్ళి పాప నేను ఒకసారి పీడియాట్రిషియన్ చూపించాలి. అలాగే నెక్ తనకి ఏంటిదంటే అల్ట్రాసౌండ్ చేయించాలన్నమాట, నెక్ అది చేయించాలి. బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ అవన్నీ కలెక్ట్ చేసుకొని మళ్ళీ పోయి పీడియాట్రిషియన్కి, ఈఎన్టీ డాక్టర్కి ఇద్దరికి చూపించాలన్నమాట. అందుకే ఇప్పుడు వెళ్ళాలి, నేను పాప నిద్రపోతుంది, లేపుకొని వెళ్ళాలి. కానీ ఇప్పుడు present అయితే బాగా వస్తున్నాయి కదా, అందుకని నాకు వీడియో చేసి పెడితే ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న సింటమ్స్ కనిపించినప్పుడు వెంటనే తీసుకెళ్ళి చూపిస్తారు అనేసి. మిగతా కాళ్ళ నొప్పో, చేయి నొప్పో, ఫీవర్ అలాంటి కొంచెం మనం హ్యాండిల్ చేయగలుగుతాం. కానీ గొంతుకు సంబంధించింది కదా, ఫుడ్ వెళ్ళేది, అలాగే శ్వాస తీసుకునే అంతా జరిగే ప్రక్రియ కదా, అక్కడ చాలా ప్రాబ్లం అయింది. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మన పాప, ఇప్పుడు పాప ఉంది, బాబు ఉన్నాడు కదా, ఐసోలేట్ చేయడం చాలా బెటర్ అనమాట. అంటే బాబుని దగ్గరికి రానివ్వకుండా. నాకైతే పెద్ద కష్టమైపోతుంది. ఇప్పుడు పాపకు అంతా చూసుకోవాలి కాబట్టి నేను ఉంటున్నాను, వాడిని నేను దూరం పెట్టేస్తున్నాను. ఇంకా తప్పదు మరి, ఇంట్లో ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యేది కదా ఇది. అలాగా పాపని అయితే మెడిసిన్ అలా అవన్నీ వేసుకొని తీసుకుంటది. కానీ ఇంకా చిన్నపిల్లలు అనుకోండి, వాళ్ళతో చాలా కష్టం అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని గమనించుకుంటూ ఉండండి. కొంచెం వాపు వచ్చినా మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన్ని కన్సల్ట్ చేశాక ప్రాబ్లం ఏ లేదు, ఇది నార్మల్ గా తగ్గిపోయింది అని అనుకుంటే మీరు అప్పుడు హోమ్ రెమెడీస్ అయితే స్టార్ట్ చేయండి. లేకపోతే కొంచెం చూపించాలన్నప్పుడు ఇలాగ స్కానింగ్, ఎక్స్రేలు అవన్నీ చేయించండి. ఇంట్లో మనకి ఇంకా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని కూడా కొంచెం స్ట్రాంగ్ గా ఉంచండి. ఎందుకంటే నేను ఈ గ్యాప్ లో హాస్పిటల్స్ తిరగాలంటే అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి తిరగాలంటే ఇద్దరు పిల్లల్ని వేసుకొని పోలేం కదా. బాబునైతే కొన్ని కొన్ని సందర్భాల్లో ఒంటరిగా ఇంట్లో వదిలేసి వెళ్ళాను, వాడికి టీవీ అలా పెట్టేసి అలాగా. ఇంకేంటంటే అవసరం అది, మనం ఇప్పుడు అది డిస్టెన్స్ లో ఉన్నాయి కదా, అసలుకే బాగాలేని పాపను పట్టుకొని వాడిని పట్టుకొని తిరగాలంటే కష్టం కదా. నేను అందుకని ముందు నుంచే కొంచెం ఒంటరిగా ఉండడం అలాగా అలవాటు చేస్తాను అనమాట. నేను వెళ్ళేటప్పుడు డోర్ పెట్టుకున్నాను అని చెప్పేసి బయట కాసేపు వెయిట్ చేయడం, వాడు ఏడుస్తున్నాడా, కామ్గా ఉంటున్నాడా, అలాగా సౌండ్స్ అయితే వినిపిస్తాయి కదా. అలాగే పాపం నేను ఈ 2-3 సార్లు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాడు ఉన్నాడండి ఇంట్లో ఒక్కడే, అంటే ఒక 1 అవర్ 2 అవర్ వాళ్ళ డాడీ వచ్చే వరకు. అలాగా మన పిల్లలకి మధ్య మధ్యలో అలాంటివి చేయడం చాలా బెటర్ అనమాట. ఎందుకంటే ఏ టైంలో ఎలా ఉంటుందో మనం చెప్పలేము. నేను బాబుని ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కూడా మా పాపకైతే నేను అలానే అలవాటు చేశాను, ఒంటరిగా ఉండడం, స్ట్రాంగ్ గా ఉండడం, భయపడకుండడం. అలాగా సేమ్ అదే తర్వాత అలాంటి సిచ్యువేషన్స్ రావచ్చు అనేసి నేను బాబుకు కూడా అలాగే అలవాటు చేశాను. వాడికి ఎంత జస్ట్ ఇప్పుడు 5 రన్ అవుతుంది. నేను హాస్పిటల్కి వెళ్ళినా ఒంటరిగా ఉంటాడు, డోర్ పెట్టేసుకొని అలాగా. అవన్నీ మనం ముందుగానే చెప్పుకోవాలండి, ఇది కిచెన్, దీంట్లోకి వెళ్ళకూడదు, ఇది టచ్ చేయకూడదు, ఇలాగా మనం చెప్తూ ఉంటే పిల్లలు మనం లేనప్పుడు వాటిని ఏమి టచ్ చేయకూడదు. అలాగే షార్ప్ గా ఉండే ఏమన్నా కొంచెం వాళ్ళకి అందుబాటులో అలా పెట్టకుండా మనం వాళ్ళని కొంచెం స్ట్రాంగ్ గా ఉంచడానికి అయితే ట్రై చేయాలి. ఎందుకంటే ఎప్పుడు ఒకేలా ఉండవు కదా. సరే, ఇదైతే ఓకే అండి. నేను ఇప్పుడు మళ్ళీ పాపను తీసుకొని హాస్పిటల్కి వెళ్తాను. జాగ్రత్తగా ఉండండి, స్ట్రాంగ్ గా ఉండండి. ఒకవేళ మన పిల్లలకి అలాంటి ఇబ్బంది ఏమైనా ఉంటే మిగతా పిల్లలతో కలవనీయకుండా, ఎవరికైనా ఉన్నా కానీ వాళ్ళతో మన పిల్లల్ని కలవనీయకుండా అయితే జాగ్రత్త పడండి. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.